Good morning all of you. And ఎవరైతే ఈ లైవ్ చూస్తున్నారో, లైవ్ చూసే ప్రతి ఒక్కరికి కూడా ఒకటి ఏంటంటే టీఏకి సంబంధించినటువంటి స్పెషల్ ఫ్రీ కోచింగ్ అనేది మనము స్టార్ట్ చేయడం జరిగింది. డిసెంబర్ ఫస్ట్ నుంచి క్లాసెస్ స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా ఎవరైనా వచ్చే స్టూడెంట్స్ ఎవరైనా కానీ సెకండ్ థర్డ్ లోపు మీరు ఇంకా రా వచ్చే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మీ క్లాసెస్ అనేది ఇంకా ఏమి కూడా రిపీట్ అవ్వదు. ఈ రోజు నుంచి ఫస్ట్ డే ఫస్ట్ క్లాస్ జరుగుతుంది. మార్నింగ్ సిక్స్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అవ్వడం జరిగింది అన్నట్టు. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్స్ పెడితే మీరు ఖచ్చితంగా ఈజీగా గెటింగ్ వెళ్తారు. టీఏలో మనం ఎగ్జామినేషన్కి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండడం జరిగింది. అండ్ మీకు ఇక్కడ ఓన్లీ ఇంగ్లీష్ హిందీలోనే ఎగ్జామ్ ఉంటుంది. అండ్ అదేవిధంగా షార్ట్ టైం మాత్రమే ఉంది, తక్కువ టైం అన్నట్టు. ఒక ఓన్లీ ఫార్టీ ఫైవ్ డేస్ మనం ఎగ్జామ్కి ఉంది. థర్టీ డేస్లో సిలబస్ కంప్లీట్ చేపిస్తాం మేము. మిగతా ఫిఫ్టీన్ డేస్ అనేది మొత్తం కూడా రివిజన్ సెషన్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేస్తేనే స్టూడెంట్ గెటింగ్ కాగలుగుతాడు అన్నట్టు. మన దగ్గర ఇప్పుడు మార్నింగ్ సిక్స్ క్లాస్ స్టార్ట్ అయింది కదా, ఈవినింగ్ ఫైవ్ వరకు క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. తర్వాత స్టడీ అవర్స్, తర్వాత ఎగ్జామ్స్, ఇలా రెగ్యులర్ షెడ్యూల్ ఉంటుంది. సండే మండే తేడా లేదు. నైట్ పన్నెండు గంటల వరకు కూడా కూర్చోబెట్టి తొక్కేసి పెడతాం అన్నట్టు. మీరు రిజల్ట్ రావాలా, హార్డ్ వర్క్ చేస్తేనే వస్తుంది రిజల్ట్. ఊరికనే పడుకొని కూర్చుంటే ఏదో టైం పాస్ చేస్తే రాదు. ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ ఉంది, కాంపిటీషన్ కూడా వెరీ హైగా ఉండడం జరిగింది అన్నట్టు. ఓకేనా? సో అది గుర్తుపెట్టుకొని లాస్ట్ మనం ఇచ్చినటువంటి కోచింగ్ సెంటర్లో, మన యొక్క కోచింగ్ సెంటర్లో నలుగురికి ఉద్యోగాలు రావడం జరిగింది అన్నట్టు. శ్రీకాకుళం, మేడ్చల్, ఆదిలాబాద్, ప్రకాశం డిస్టిక్ నుంచి నలుగురు విద్యార్థులకు ఉద్యోగం రావడం జరిగింది. ఆరుగురిలో నలుగురికి వచ్చాయి ఉద్యోగాలు. మిగతా ఇద్దరికి ఎందుకు రాలేదంటే వాళ్ళు రన్నింగ్లో కాస్త వీక్ ఉన్నారు కాబట్టి, స్కోర్ తక్కువగా ఉంది కాబట్టి రాలేదు. ఈసారి అలా కాదు, నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది కాబట్టి రన్నింగ్లో వీక్ ఉన్నా కానీ మనం ఇక్కడ స్కోర్ చేసే ప్రయత్నం చేస్తే మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ గెటింగ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇది ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ మీరు ఒకసారి లైవ్లో కూడా చూసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు ప్రజెంట్ మన క్లాసెస్ ఏ విధంగా చెప్పిస్తాం ఏందని కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? చూపించున్నాను క్లాసెస్ కూడా ఒక ఐడియా వస్తుంది. సో ఇప్పుడు జరుగుతున్న క్లాసెస్ ఏదైతే ఉందో చూసారా, సో ఇది మీకు రెగ్యులర్గా జరుగుతున్నటువంటి క్లాసెస్ అన్నట్టు ఇది. సో హార్డ్ వర్క్ చేస్తే మీరు గెటిన్ అవుతారు. ఈరోజు maths session and science class, maths class ఉంది. మ్యాథ్స్లో పదిహేను మార్కులు వస్తాయి. అండ్ సైన్స్లో వచ్చేసి పదిహేను క్వశ్చన్స్, మార్కులు కాదు, పదిహేను పదిహేను ముప్పైగా మనము క్వశ్చన్స్ వస్తే సిక్స్టీ మార్క్స్కి ఇదే ఉండడం జరుగుతుంది. మీకు హార్డ్ వర్క్ చేయాలా, ఖచ్చితంగా అలానే సక్సెస్ అవుతారు. నెగిటివ్ మార్కింగ్ ఉంది. తెలుగు మీడియం వాళ్ళకి చాలా కష్టం అవుతుంది, ఇంటి దగ్గర కూర్చుంటే కష్టం అవుతుంది. ఓకే,
ప్రతి వస్తువును చూడడానికి యూజ్ అవుతుంది. ఎవరు? రెటీనా అనేది ఒక సెన్స్ పార్ట్. ఏ పార్ట్?
చూస్తున్నారు కదా, మార్నింగ్ నుంచి మనమైతే క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది అన్నట్టు. మీరు ఇక్కడికి రావడం ఆలస్యం, వచ్చిన తర్వాత నెక్స్ట్ మినిట్ నుంచి మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాల్సింది. అలా అయితే ఇక్కడికి రావాలా. ఓకేనా? ఊరికి నా నార్మల్గా నేను చెప్పాను క్లాసెస్ స్టార్ట్ చేస్తాను, బ్యాచ్ ఉంది బ్యాచ్ ఉందని, ఊరికని కాదు. నేను ఎంతో కనుక ఇస్తే కనుక అంత చెప్తాను అన్నట్టు. టైం పాస్ చేసే ఆలోచనలు పెట్టుకుంటే ఇక్కడికి రావద్దు, హార్డ్ వర్క్ చేస్తేనే రావాలి. ఫ్రీ కోచింగ్ అయితే ఉండడం జరుగుతుంది. Joining admission five thousand pay చేసుకోవాలి. If in case మీకు జాబ్ వస్తే అమౌంట్ అనేది సమ్ అమౌంట్ అనేది మనం చెప్పడం జరుగుతుంది. ఆ అమౌంట్ పే చేసుకుని రావాలి. దీనికి కనుక మీరు రావాలనుకుంటే పేరెంట్ అయితే ఖచ్చితంగా అయితే రావాల్సి ఉంటుంది. డైరెక్ట్ ఓపెన్గానే చెప్పేస్తున్నాను. ఆర్థికంగా స్తోమత ఉంది మాకు సపోర్ట్ చేయండి అన్న వాళ్ళకి ఇది. లేదు సార్ మేము ఫస్ట్ పేమెంట్ చేసుకుంటామంటే ఫుడ్, బెడ్, క్లాసెస్ అన్నింటికి కలిపి కూడా మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ పే చేసుకోవాల్సి ఉంటుంది జాయినింగ్. ఇది మీకు కోచింగ్ సంబంధించినటువంటి ఫీజు అన్నట్టు. ఓకేనా? దీనికి ఎటువంటి ఎటువంటి పేరెంట్స్ అవసరం లేదు. ఆధార్ కార్డ్ జిరాక్స్ రెండు, పాస్పోర్ట్ రెండు, టెన్త్ ఒరిజినల్ మెమోస్ జిరాక్స్ రెండు ఉంటాయి కదా, ఆ జిరాక్స్ రెండు తీసుకొని రావాల్సి రా ఉంటుంది అన్నట్టు. ఈ నల్గొండలోని బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ దిగాక మీరు UFJ కోచింగ్ సెంటర్ అని సెర్చ్ చేస్తే జస్ట్ మీకు డైరెక్ట్ లొకేషన్ అయితే రావడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? లైవ్లోనే నేను క్లాసెస్ చెప్తున్నాను, చూపిస్తున్నాను మీకు, లైవ్లోనే చెప్పడం జరుగుతుంది ప్రతిదీ కూడా. ఓకేనా? హాస్టల్ ఫెసిలిటీస్ కానీ అన్ని ఫెసిలిటీస్ మనమే ఉంటాయి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదన్నట్టు. హండ్రెడ్ పర్సెంట్ గెటింగ్ కాగలగాలి. డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ప్రతిదీ అయితే ఉండడం జరుగుతుంది. సిన్సియర్గా ప్రిపేర్ అయితే మీరు ఖచ్చితంగా మంచి స్కోర్ అయితే తెచ్చుకుంటారు. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. లైవ్ చూసే మీరు ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. Okay, all the best and జై హింద్.
ఒకవేళ మనం మరణించిన తర్వాత, మనం చనిపోయిన తర్వాత మనం ముందే మన పేరు రిజిస్టర్ చేసుకోవాలి హాస్పిటల్లో. నేను చనిపోయిన తర్వాత నేను ఐ డొనేట్ చేస్తాను. ఐ డొనేట్ చేసినప్పుడు మరి కంటిలో ఉన్నటువంటి ఏ భాగాన్ని I donate లో యూజ్ చేస్తారంటే ఏ పార్ట్ యూజ్ చేస్తారు? కార్నియాను వేరు చేయడానికి డాక్టర్స్ ఎంత సమయం పడుతుంది? ఫిఫ్టీన్ మినిట్స్ సమయం పడుతుంది. ఎంత పడుతుంది? కార్నియాను వేరు చేయడానికి పట్టే సమయం పదిహేను నిమిషాలు. వ్యక్తి మరణించిన తర్వాత ఆరు నుంచి పన్నెండు గంటల లోపు వ్యక్తిని హాస్పిటల్కి తీసుకురావాలి. ఎందుకంటే ఎందుకంటే పన్నెండు గంటలు దాటితే ఆ వ్యక్తి యొక్క కార్నియా అనేది డ్యామేజ్ అవుతుంది. డ్యామేజ్ అయితే వేరే వారికి కార్నియాను ఉపయోగించలేము.